ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న విద్యా వ్యవస్థ పైన ప్రభుత్వం దాడి, అంటే కూటమి ప్రభుత్వం దాడి విపరీతంగా ఉన్నది. ప్రతిరోజు ఆ రోజు గుండె నిండా నిద్రపోయే పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఈ రోజు నిద్రలేని రాత్రులతో గడుపుతున్నారు. ఎగ్జామ్స్ వస్తున్నాయి, హాల్ టికెట్లు ఇస్తారా లేరా, దాదాపు ఈ రోజు రెండు వేల ఏడు వందల రూపాయ కోట్ల రెండు వేల ఏడు వందల కోట్లు బాకీ ఉన్నారు. అలాగే ఏడు వందల కోట్లు వచ్చి పదకొండు వందల కోట్లు వచ్చి హాస్టల్ యొక్క సంబంధం మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్లు బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం. కానీ నిమ్మకు నీరెత్తినట్టు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక ఎంత లైట్ గా తీసుకున్నా అంత లైట్ గా తీసుకుంటారు. ఈ రోజు ఆ ప్రతి విద్యార్థి వీధిలోకి వచ్చే పరిస్థితి వచ్చేసింది. అంటే వాళ్ళ జీవితాలు అంటే వాళ్ళ యొక్క పరీక్షలపైన ఆధారపడి ఉంటాయి. పరీక్షలు చదువుకుంటారా, ఫీజు కట్టలేని విద్యార్థులు ఫీజుల కోసం వీధి వీధి ఎక్కడ వడ్డీలకి ఇస్తారని వాళ్ళ తల్లిదండ్రులు పరిగెత్తున్న పరిస్థితులు ఈ రోజు వస్తే ఒక్క స్టేట్మెంట్ నారా లోకేష్ గారి నుంచి కానీ మీకేం భయం లేదు, హాల్ టికెట్లు ఇప్పిస్తాము, మేము ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లిస్తాము కాలేజీలకని చెప్పలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కాకపోతే ఎలాగే కొనసాగితే అదే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల కోసం, పేదల భవిష్యత్తు కోసం పుట్టిన పార్టీ కాబట్టి ఎల్లుండి పన్నెండవ తేదీ ఈ యొక్క విద్యార్థుల తరపున విద్యార్థుల కోసం పోరాడేందుకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు విధుల్లోకి వస్తున్నాం. కలెక్టర్ ఆఫీసులో ముట్టడి చేసేదానికి, కలెక్టర్ ఆఫీసులో ఒత్తి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేదానికి, విద్యార్థుల యొక్క ఉద్యమానికి బాసటగా నిలిచేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. అలాగే మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే మా కాలేజీలు వద్దు అని కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకు ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఎలక్షన్లో విద్యార్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తారేమని దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తాడు ఎన్నికల కమిషన్ కి విజ్ఞప్తులు చేసి లెటర్లు రాసి నిలబెట్టిన ఘనత కూడా చంద్రబాబు గారికి ఉంది. కాబట్టి ఎప్పటికైనా మెలకొండి. మీరు అంటున్నారు, చంద్రబాబు నాయుడు చాలాసార్లు అంటున్నాడు, బా మానవ వనరులు నశించిపోతున్నాయి, తగ్గుతున్నాయి, దాదాపు నలుగురన్నా ఇంట్లో ఉండాలా, బిడ్డలు ఉండాలా, సంతానం ఎక్కువ ఉండాలి అంటున్నారు. అంటే ఉండే వాళ్ళకే చదువుకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ చదువు ఇచ్చే స్తోమత తల్లిదండ్రులకు లేదు. అట్లానే ప్రభుత్వం యొక్క సహాయం చేస్తుంటే అది చేయదు. గురికేనంటే మీ ఇళ్లలో పని మనుషులుగా ఉండాలా, చదువు సందలు లేకుండా మీ ఇంట్లో పని మనుషులుగా ఉండేదానికి తల్లిదండ్రులు బిడ్డలుగా అలా నేను ప్రశ్నిస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి రాష్ట్రంలో అదనంగా మెడికల్ తెప్పించే బదులు ఉన్న వచ్చిన కాలేజీలు, శాంక్షన్ కాలేజీలు వెనక్కి పంపించిన ఘనత కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉంది. మరి ఒకసారి డిమాండ్ చేస్తున్నాం, ఎప్పుడైనా విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో మీరు చెలగాటలాడితే మీ ప్రభుత్వానికి ఏ ముప్పు వస్తుందో, ప్రభుత్వాన్ని అన్ని ప్రభుత్వాలు ఎన్నిసార్లు కూడా కూలిపోయినాయి విద్యార్థులతో పోల్చుకుంటే. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫీజు రీయింబర్స్మెంట్ పోరుబాట విద్యార్థులంతా కదం దొక్కుతున్నారు. దానికోసం మీరు ఈ లోపలే, ఎల్లుండి లోపలే ఏదో ఒక నిర్ణయం తీసుకునే పన్నెండు తారీఖు లోపలే వాళ్ళకు ఉపశమనం కలిగించేలాగా చర్యలు తీసుకుంటారా, లేకపోతే రాష్ట్రం అంతా ఆ ఒక ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేదానికి మీరు సిద్ధపడతారా? ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత యువకుడిగా నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఆయన పైన ఉండాలని మేము అనుకుంటున్నాం.